అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా వీడియో మీ అందరితో తప్పనిసరిగా షేర్ చేయాలని ఉంది. ఎందుకంటే ఈ అనుభవం తప్పనిసరిగా మీతో షేర్ చేసుకోవాలి. నా ఆనందం మీ అందరితో చెప్తే ఇంకా రెట్టింపు అవుతుంది అనుకుంటున్నాను. అయితే ఆల్రెడీ ముందు వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, అరుణాచలం గిరి ప్రదక్షిణ పూర్తయి ఆ శివయ్యని దర్శించుకున్న తర్వాత తిరిగి మేము తిరుపతికి అయితే బయలుదేరామని. అయితే తిరుపతికి బయలుదేరిన తర్వాత మేము ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే కంటే ముందు ఈ యాత్రని క్రమబద్ధంలో నిర్వహించామని చెప్పవచ్చండి. ఇది చాగంటి గారి ఒక ప్రభావమో తెలియదు, నందూరి గారి ఒక అనుగ్రహమో తెలియదు, కానీ ఈ యాత్రని సంపూర్ణ పుణ్యప్రదంగా నిర్వహించామని చెప్పవచ్చు. అలాగే ఆ ఏడు కొండలపై ఉన్న ఆ వెంకటేశ్వరుడు యొక్క అనుగ్రహం మా మీద పరిపూర్ణంగా ఉందని కూడా నమ్మాను. ఎందుకంటే ఈసారి మాకు దర్శనం 3 సార్లు కలిగింది. ఈ 3 సార్లు ఆ స్వామివారి యొక్క దర్శనం, అతని పిలుపు మాకు వచ్చిందన్న ఆనందం చెప్పలేనంత. అయితే మాకు సంపూర్ణంగా ఈ యాత్ర పూర్తయింది, క్రమబద్ధంలో నిర్వహించామని చెప్పాను కదా, అది ఏంటో ఇప్పుడు చెప్తాను. మొదటగా మనం తిరుపతి యాత్రకి వెళ్ళినప్పుడు ఆ యాత్ర పరిపూర్ణ పుణ్యప్రదం మనకు లభించాలంటే మొదటగా మనం తిరుచారుపురంలో అంటే అలివేలు మంగపురంలో ఉన్న పద్మావతి అమ్మవారిని దర్శించుకొని మన కోరికలను అక్కడ అమ్మవారి ముందు విన్నపించి తిరిగి మనం తిరుపతికి బయలుదేరాలని చెప్తుంటారు. ఎందుకంటే మనం కోరిక అమ్మకి చెప్పినట్లయితే ఆ కోరిక వెను వెంటనే స్వామివారికి చేరవేర్చి ఆ కోరిక నెరవేరుతుందని, ఆ స్వామి అనుగ్రహం మన మీద ఉంటుందని చెప్తూ ఉంటారు. అలాగే తర్వాత తిరుపతికి బయలుదేరే ముందు కపిల తీర్థం దర్శించుకోవాలని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మేము కపిల తీర్థం ఒకటి దర్శించుకోవడం కొద్దిగా అవ్వలేదండి. అయితే తర్వాత మేము డైరెక్ట్ తిరుపతి కొండపైకి అయితే వెళ్ళిపోయాం. కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారిని దర్శించుకునే కంటే ముందు, దర్శనానికి వెళ్ళే ముందు మనకి అక్కడ కోనేరు, అలాగే కోనేరు పక్కనే ఉన్న వరహస్వామి వారిని మనం తప్పనిసరిగా దర్శించుకోవాలట. ఎందుకంటే ఆ క్షేత్ర పాలకుడిగా చెప్పబడుతున్న వరహస్వామిని దర్శించుకున్న తర్వాతే మనం ఆ శ్రీవారిని దర్శించుకోవాలని అక్కడ ఒక నియమాన్ని చెప్తూ ఉంటారు. ఎందుకంటే స్వయంగా ఆ వెంకటేశ్వర స్వామి వారు చెప్పిన మాటని ఎవరు కూడా వరహస్వామి వారిని దర్శించుకుంటా శ్రీవారి దర్శనం అన్నది కలగదని చెప్తుంటారట. అయితే చాలా మంది వరహస్వామి వారిని దర్శించుకోకుండానే ఆ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి బయలుదేరుతూ ఉంటారు. మనం స్వామివారి గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపున వరహస్వామి వారి ఒక స్తంభం అంటే కనిపిస్తుందట. ఆ స్తంభాన్ని మనం దర్శించుకొని తాకి మనం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నా కూడా ఈ విధంగా మనం వరహస్వామిని దర్శించుకున్న పుణ్యం కలుగుతుందట. ప్రతి ఒక్క యాత్ర పుణ్యప్రదం మనకి పూర్తిగా లభిస్తుందని పురాణాల వచనం. అయితే ఈసారి అయితే మేము ప్రతిదీ కూడా క్రమబద్ధంగా నిర్వహించానని అనుకుంటున్నామండి. అయితే స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనకి వెడం అక్కడ తీర్థం కూడా మేము తీసుకున్న తర్వాత ఈ విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే మన మనసులో అనుకున్న కోరికలు, అలాగే ఈ యాత్రకు వచ్చిన పుణ్యం కూడా అన్ని కూడా ప్రాప్తిస్తాయని చెప్తూ ఉంటారు. అక్కడ కూడా స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత ప్రసాదాన్ని కూడా తీసుకొని బయటకైతే వచ్చేసామండి. అయితే మాకు ఈసారి మాకు దర్శనం ఏ విధంగా 3 సార్లు కలిగింది అనే విషయాన్ని కూడా మీతో షేర్ చేయాలి కదా.
మాకు సహస్ర దీపార్చన అనే దర్శనం 500ది బుక్ చేశారండి. అది బుక్ చేసినప్పుడు మాకు ముందు రోజు మాకు ఇద్దరికే బుక్ అయ్యింది. అయితే పిల్లలది అవ్వలేదని చెప్పి మళ్ళీ నెక్స్ట్ డే 300 కూడా బుక్ చేశారు. ఆ శ్రీవారి దర్శనానికి అనుకోకుండా టికెట్స్ బుక్ అయినా కూడా మాకు ఎంతో ఆనందాన్ని అయితే ఇచ్చాయి కదండి. ఆ స్వామివారి ఒక పిలుపు నేను ఎంతో ఎంతో పొంగిపోయాను. ఈ దర్శనం అయితే మాకు ఎంతో ఆనందాన్ని అయితే కలగజేసిందండి. అలాగే ఈసారి తిరుమలలోని 3 డేస్ అయితే ఉండగలిగామని ఇంకొక ఆనందం కూడా ఎంతో బాగా అనిపించింది. ఈ విధంగా మేము తిరుమల క్షేత్రాన్ని ఆ స్వామివారి దర్శనం అయితే ఈ విధంగా చేసాం. అయితే స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనం తప్పనిసరిగా అఖండ దీపాన్ని దగ్గరికి అయితే ఇది వెళ్ళి మనం కర్పూరం కానీ కొబ్బరికాయని కానీ కొట్టి దీపాన్ని వెలిగించాలి అని చెప్తుంటారు. అప్పుడు మన మనసులో కోరికలన్నీ కూడా అక్కడ చెప్పుకోవడం వల్ల స్వామివారు మనల్ని ఆశీర్వదిస్తారని, అలాగే ఈ పుణ్యక్షేత్రానికి వచ్చిన ఫలం మనకి లభిస్తుందని అక్కడ చెప్తూ ఉంటారు. అందుకని తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా అఖండ దీపం దగ్గరికి వెళ్ళి దీపం వెలిగిస్తూ ఉంటారు కదా. ఈ విధంగా మేము కూడా ఇక్కడ దీపం వెలిగించామండి. అలాగే ఆ నైట్ అంతా కూడా కొద్దిగా ఆ స్వామివారి యొక్క సన్నిధిలో చెప్పడానికి అయితే ప్రయత్నం చేసాం. ఇక్కడ చూసారా, చాలా మంది కూడా ఇక్కడ పడుకున్నారు కూడా. ఎందుకంటే ఈ గుడి దగ్గర పడుకోవడం వల్ల ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుందని చాలా మంది మొక్కుకుంటూ ఉంటారు కూడా. ఇక్కడ నిద్ర చూసారు కదా, పడుకుని ఉన్నారు. అయితే ఇలా తిరుమల క్షేత్ర దర్శనం అయిపోయిన తర్వాత తిరిగి మేము వైజాగ్ అయితే రిటర్న్ అయ్యామండి. అయితే వైజాగ్ వచ్చిన తర్వాత కూడా మనం ఆంధ్రవాసులు దర్శించుకోవాల్సిన క్షేత్రం వరహ లక్ష్మీ నరసింహస్వామి వారిని తప్పనిసరిగా దర్శించుకోవాలని ఇక్కడ ఒక నియమం. తిరుపతి క్షేత్రానికి వెళ్ళిన వారు ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ యాత్ర పరిపూర్ణంగా పూర్తయిందని నమ్ముతూ ఉంటారు. అయితే మేము ఇక్కడ వైజాగ్ వచ్చిన తర్వాత సింహాచలంలో ఉన్న స్వామివారిని దర్శించుకొని తిరిగి మా ఇంటికి వచ్చి మేము స్వామివారిని ఇంట్లోని కూడా పూజించుకొని ఈ విధంగా అయితే ఈసారి మా తిరుమల యాత్ర పూర్తి చేసామండి. నాకు ఈసారి సంపూర్ణంగా మనం ఒక క్రమబద్ధంలో ఈ యాత్రని పూర్తి చేసామని ఆనందం, ఆ స్వామివారి దర్శనం మాకు 3 సార్లు కలిగిందనే ఆనందం చెప్పలేనంది. ఇది నా జీవితంలో మర్చిపోలేనిది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా స్వామివారిని దర్శించుకోవడానికి తిరుమల క్షేత్రానికి వెళ్తూ ఉంటాం. కానీ ఈసారి అన్నది కొద్ది స్పెషల్గా ఎక్కువ ఆనందాన్ని ఇచ్చే విధంగా అయితే జరిగింది కదా. ఈసారి ఎవరైనా తిరుమల టూర్ అనేది ప్లాన్ చేసినట్లయితే ఒకసారి ఈ విధంగా అయితే క్రమయాత్రలను దర్శించుకోండి. మనకి ఎంతో మంచి అనుభవం, అలాగే స్వామివారి పూర్తి అనుగ్రహం మన మీద కలుగుతుంది. అలాగే తిరుమల యాత్ర చేసిన పూర్తి పుణ్యప్రదం మనకు లభిస్తుంది. ఆ స్వామివారికి అనుగ్రహం మన మీద ఎల్లవేళలా తప్పనిసరిగా ఉంటుంది. అలాగే తిరుమలలోని ఆ స్వామివారిని దర్శించుకొని మనం బయటకు వచ్చిన తర్వాత స్వామివారి యొక్క రూపం మనకి అనువంతా కూడా గుర్తుండదు. ఎందుకంటే ఇదంతా కూడా అతని మాయ.
ఎందుకంటే ఆ స్వామివారిని మనం మళ్ళీ మళ్ళీ దర్శించుకోవాలని కోరిక కలగడానికి ఆ స్వామివారి యొక్క ఆటని చెప్తుంటారు. ఆ స్వామివారి యొక్క మాయని, అందుకోసమని స్వామివారి యొక్క రూపం ఎవరికి కూడా గుర్తుండదని, మనం ఎన్నిసార్లు దర్శించినా కూడా ఆ స్వామివారిని మొదటిసారి దర్శించినట్టు అనుభవం కలుగుతుందని ప్రతి ఒక్కరి భక్తుల అనుభవం. ఈరోజు వీడియో, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందంటే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. అంతవరకు thank you for watching.